హాయ్ అండి, welcome to your channel. Me veni Nagaraju challa. ఈరోజు గంగవల్లి కూర పప్పు ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఈరోజు మా చేను దగ్గరికి వెళ్ళానండి. అసలు కుప్పలు కుప్పలుగా గంగవల్లి కూర పడ్డదండి నాకు. పెద్ద పెద్ద ఆకులతోటి చాలా ఫ్రెష్గా ఉంది. చూడంగానే నాకు గంగవల్లి కూర పప్పు వేసుకుంటే బాగుంటుంది కదా అని అనుకున్నా. సరే అండి, గంగవల్లి కూర పప్పు ఎలా చేసుకు చూద్దామండి. ఫస్ట్ పప్పు తీసుకుందామండి. శుభ్రంగా కడిగేసుకొని కుక్కర్లో ఉడకబెట్టేసుకుందామండి. పక్కన పెట్టేసుకుందాం. స్టవ్ మీద కళాయి పెట్టేసుకొని ఆయిల్ పోసుకుందామండి. ఇది కొంచెం వేడయ్యాక తాలింపు గింజలు వేసుకుందామండి. ఆవాలు, జీలకర్ర ఇవన్నీ వేసేసుకున్నాక నాలుగు ఎండుమిర్చి వేసుకొని అవి వేగించుకోవాలి. వేగిన తర్వాత ఎల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలండి. ఇది బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేగించుకోవాలి. ఎక్కువ వేగించుకోవద్దు, మాడి మాడనివ్వద్దు. ఆనియన్స్ కట్ చేసుకొని వేసుకోండి. అలాగే నాలుగు మిర్చి కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. రెండు టమాటాలు కట్ చేసుకొని వేసుకుందామండి. బాగా వేగని మగ్గనివ్వద్దు, మామూలుగా మగ్గించుకోవాలి. అందులోని వన్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని కలుపుకుందాం. ఇది కొంచెం టమాటా కొంచెం మగ్గిన తర్వాత కొంచెం కరివేపాకు, అలాగే కొంచెం సాల్ట్ కూడా వేసుకుందామండి. నిమ్మకాయ చింతపండు నానబెట్టుకొని దాని రసాన్ని అందులో పోసుకుందామండి. చింతపండు రసం పోసాం కదండి, ఇప్పుడు అది కొంచెం మగ్గిన మగ్గించుకుందాం. పది నిమిషాలు మూత పెట్టేసుకొని అంతా ఉడికిపోయింది కదండి. ఇప్పుడు ఏం చేద్దామంటే గంగవల్లి కూర మనం శుభ్రం చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ గంగవల్లి కూర ఇందులో వేసేసుకుందాం. గంగవల్లి కూర బాగా ఉడికించుకోవద్దండి, అది తొందరగా ఉడికిపోతుంది అనమాట. ఆకుకూర అనేది చాలా సున్నితంగా ఉంటుంది కాబట్టి తొందరగా ఉడికిపోతుంది. మనం ఇందాక కుక్కర్లో ఉడకబెట్టుకున్నాం కానీ పప్పు, దాన్ని ఇప్పుడు ఇందులో వేసేసుకుందాం. అంతా ఒకసారి కలుపుకుందామండి. గంగవల్లి పప్పు కూర రెడీ అండి. వేడివేడి అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. తప్పకుండా ట్రై చేయండి. గంగవల్లి కూర పప్పు ఎలా ఉందో మీరు కూడా టేస్ట్ చేసి కామెంట్ బాక్స్లో పెట్టండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే like and share, subscribe my channel. Thank you for watching.